హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చూడండి, ఇక్కడ చూస్తున్న అమ్మవారు అయితే దండుమారమ్మ అండి. దండు మారమ్మ అమ్మవారు అయితే కమతమూరు గ్రామంలో నెలకొని ఉన్నారు. అమ్మవారు అయితే చాలా మహిమగల అమ్మవారు. ఇక్కడైతే అమ్మవారికి అయితే ఐదు రోజులుగా అయితే చాలా బాగా జరిగినాయండి ఉత్సవాలు అయితే. కళ్యాణోత్సవం కానీ, హరికథలు, అన్నదానాలు, పండరి భజనలు అన్నీ చాలా చాలా బాగా జరిగినాయి. నేనైతే పచ్చగరిగా అగ్నిగుండం రోజైతే అక్కడికి వెళ్ళానండి. చూడ, చాలా బాగా జరిగిందండి. మంగళ వాయిద్యాల నడుమ పచ్చగరిగ, అగ్నిగుండం, భాను వేడుక, కోలాటాలు అయితే చాలా చాలా బాగా జ జరిగినాయి. అన్నదానం కూడా చేస్తూ ఉన్నారండి. అన్నదానం వీడియో అయితే తీయలేకపోయాను. చూడండి, ఇప్పుడైతే గరగ అయితే బ్రదర్ అయితే రెడీ అయ్యి వచ్చారు. దేవుడు కూడా ఉత్సవం రెడీ అయింది. ఇప్పుడైతే దేవుడు దేవుడును గరిగెత్తే బ్రదర్ అయితే గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేయాలండి, చేస్తూ ఉన్నారు. చూడండి, జనాలు అయితే ఎక్కువ మందే వచ్చారు. చాలా బాగా జరుగుతుంది. ఇలా విలేజెస్లో అయితే ఇలా అప్పుడప్పుడు, ఇంకా వేసవి కాలంలో అయితే ఇలా సహజమండి, చాలా బాగా జరుగుతూ ఉంటాయి అన్ని ఊర్లలో జాతరలు అయితే. మీ ఊర్లో కూడా ఇలా జాతరలు జరుగుతాయా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే గరగన్న మంగళ వాయిద్యాలు ఫస్ట్ వెళ్తారు. ఆ తర్వాత అయితే గరిగ మోసే బ్రదరు అన్నాకైతే చూడండి, దేవుడైతే ఇలా వెళ్తూ మూడు ప్రదక్షిణలు అయితే చేసేసారండి. ఇప్పుడైతే ఫైనల్గా మూడు ప్రదక్షిణలు కంప్లీట్ అయిన తర్వాత అయితే అగ్నిగుండంలోకి ప్రవేశిస్తారండి. అగ్నిగుండంలో ప్రవేశించే ముందైతే చూడండి, ఇలా అయితే ఫస్ట్ అయితే కట్టెలు పెట్టి అగ్గి అయితే ఇలా చేసి పెట్టేస్తారండి. ఇప్పుడైతే మనకు దిక్కులు మూలలు ఎనిమిది కదండి, నాలుగు దిక్కులు నాలుగు మూలలు. అట్లా ఈశాన్యం దిక్కు నుంచి అయితే పూజ చేస్తారండి. నాలుగు దిక్కులు నాలుగు మూలల్లో అయితే ఫస్ట్ అయితే పసుపు కుంకుమ పెట్టి ఇలా అయితే అందరూ అక్కడ ఎవరో ఒకరు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పూజారి పూజారి అండి, గుడి పూజారి, ఆ రెడ్ పంచి కట్టుకున్న ఆయన అయితే ఆయన చేస్తూ ఉన్నారు పూజలు అయితే. పూజ అయితే చేస్తూ ఉన్నారు, పసుపు కుంకుమ అయితే పెట్టేసి పూజ చేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే గరిగ మోసే బ్రదర్కి అయితే ఇలా కాళ్ళు కడిగి అయితే పూజ చేయాలంట, పూజ చేసేస్తూ ఉన్నారు. ఇలా అగ్నిగుండంలో అయితే చాలా బాగా జరుగుతుందండి. విలేజెస్లో అయితే చాలా పవిత్రంగా ఉండాలి అగ్నిగుండంలో దిగే వారికి అయితే. అలా విలేజెస్లో అయితే ఇలా జరుగుతాయి. చూడండి, ఈ ఊరు గ్రామం, ఈ కమతమూరు గ్రామంలో కూడా చాలా బాగా జరిగింది. అందరూ నేను చూడాలి నేను చూడాలి ముందర ఉండాలి అన్నట్టయితే బాగా తోసుకున్నారు. నేను ఎట్లో ఒకట్లయితే ముందరికి వెళ్ళిపోయాను. ఇలా అయితే చూడండి, ఇంకైతే పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఫస్ట్ అయితే అగ్నిగుండంకి ఎదురుగా అయితే గుడి అయితే ఉంటుందండి. అమ్మవారికి అయితే ఫస్ట్ అయితే సాంబ్రాణి అట్లా తిప్పి అన్నాకైతే గరగెత్తుకున్న బ్రదర్కి అయితే తిప్పేసి అన్న దేవునికి అయితే తిప్పేసి పక్కన పెట్టేస్తూ ఉన్నారు. ఇలా అయితే పూజ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకైతే ఈ నాలుగు దిక్కులు నాలుగు మూలల్లో అయితే కర్పూరం పెట్టింటారండి. టెంకాయ కొట్టేశారు. టెంకాయ కొట్టి పూజ అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే ఇంకా కర్పూరం అయితే నాలుగు దిక్కులు నాలుగు మూలల్లో అయితే అంటించేస్తూ ఉన్నారండి. ఫస్ట్ అయితే దేవునికి తిప్పేస్తూ ఉన్నారు. దేవునికి అయితే హారతి ఇచ్చేసి ఆ తర్వాత అయితే ఈ హోమ హోమం అంటున్నా సారీ అగ్నిగుండంకి అయితే చూడండి ఇలా అయితే ఫస్ట్ అయితే అమ్మవారికి చూపిస్తారు హారతి అయితే. ఆ తర్వాత అయితే అక్కడున్న అగ్నిగుండంకి, ఆ తర్వాత అయితే గరిక మోస్తున్న బ్రదర్కి, తర్వాత దేవునికి అయితే తిప్పేస్తారు. చూడండి ఇప్పుడు నాలుగు దిక్కులు నాలుగు మూలల్లో అయితే ఇలా కర్పూరం వెలిగించేస్తూ ఉంటారు. వెలిగించేసిన తర్వాత అయితే ఇంకైతే ఇంకా గరిక మోస్తున్న గరిక మోస్తున్నారు కదండి, వాళ్ళకైతే ఇప్పుడైతే ఇక్కడున్న అగ్నిగుండంకి అన్నిటికీ అయితే గుమ్మడికాయతో అయితే దిష్టి తీసేస్తారండి. గుమ్మడికాయతో దిష్టి తీసిన తర్వాత అయితే ఆయన ఆ బ్రదర్ అయితే అగ్నిగుండంలో దిగుతారు. ఇలా జరుగుతూ ఉంది. ఆయన చెప్తూ ఉన్నారు ఇక్కడ లోకల్లో అయితే అందరూ ఒకేసారి దూరేస్తారు, అలా దూరకండి అని చెప్తున్నారు. ఇప్పుడు గోవిందా గోవిందా అని అయితే అందరూ అయితే నినాదాలు చేస్తున్నారు. చూడండి ఇలా అయితే దిగేశారు. ఇట్లా మూడు సార్లు అయితే గరిగెత్తుకున్న బ్రదర్ అయితే దిగాలి. ఫస్ట్ అయితే వాళ్ళు పూలు చల్లుతారు. పూలు నల్లగా కాకుండా అగ్ని అగ్గిలో పూలు వేసి కూడా అలానే ఫ్రెష్గా ఉంటాయండి. అప్పుడే వాళ్ళైతే దిగుతారు. నల్లగా అయిపోతే దిగరంట. అలా వాళ్ళు త్రీ టైమ్స్ అలానే ఫస్ట్ పూలు చల్లుతారు, అన్నాక గుండంలో అయితే దిగుతారు. పూలు నల్లగా గిన అయిపోయి ఎండిపోతే వాళ్ళు దిగరంటండి. వేసే పూలు పల్ అలానే ఫ్రెష్గా అలానే ఉండాలంట. చూడండి అలానే ఉన్నాయి, మనం కూడా చూస్తూ ఉన్నాము. త్రీ టైమ్స్ అయితే దిగేసినారు, కంప్లీట్ అయిపోయింది. ఇంకైతే అమ్మవారు దిగేస్తూ ఉన్నారు. గోవిందా గోవిందా అనే నినాదాలతో అయితే అందరూ దిగుతారండి. అమ్మవారికి ఎవరైనా మొక్కులు మొక్కుకున్న వాళ్ళందరూ కూడా దిగుతూ ఉంటారు. చూడండి ఇలా అయితే త్రీ టైమ్స్ అయితే అమ్మవారు అయితే దిగుతూ ఉంటారు. అమ్మవారు కూడా ఇలా త్రీ టైమ్స్ దిగాలంటండి, దిగాలి కూడా. చూడండి రెండోసారి అయితే దిగేసినారు. అందరూ గోవిందా గోవిందా అని అంటూ అంటూ దిగుతూ ఉన్నారండి. చూడండి మనకు చిన్న నిప్పు తగిలితేనే మనము వంట చేసేటప్పుడు విలవిలా అయిపోతాము. ఇలా అగ్గిలో దిగుతాము. అమ్మవారి కృపా కటాక్షాలు.
అలా ఉంటాయి కదండి. ఇదైతే అగ్గిలో దిగడం అంటే ఆషామాషి కాదు. చూడండి, త్రీ టైమ్స్ అయితే దిగేశారు. ఇప్పుడైతే ఇంక అందరూ అయిపోయింది. ఇక్కడైతే ఇప్పుడు అలా గుండంలో దిగి వెళ్ళిపోతున్నప్పుడైతే అలా గుండంలో అయితే వెళ్ళేసి విభూది అంటారు ఇప్పుడైతే. చూడండి, నేను కూడా అలా తోసేసి అక్కడ బొట్టు అయితే పెట్టుకునేకైతే వెళ్తూ ఉన్నాను, పెట్టుకునేసాను. ఇంకా అది అలా అవ్వగానే అలా బాణ వేడుక అయితే జరిగిందండి. చాలా బాగా జరిగింది బాణ వేడుక అయితే. పది నిమిషాలు చాలా బాగా జరిగిందండి. కలర్ కలర్స్గా అయితే చూడండి ఎలా జరుగుతుందో. ఇలా అయితే బాణ వేడుక అయితే కంప్లీట్ అయింది. బాణ వేడుక కంప్లీట్ అవ్వంగానే చూడండి, గరుగు మోస్తున్న ఆయన అయితే బ్రదర్ని అయితే ఇలా గరుగు ఎత్తుకొని అయితే అంత వెయిట్ ఎత్తుకొని ఆయన కూడా విన్యాసాలు చేస్తారండి. చాలా బాగుంటుంది చూడటానికైతే. చూడండి, ఆయన అయితే అంత బరువును ఎత్తుకొని ఇలా అయితే మోకాళ్ళ మీద అయితే వెళ్తూ ఉన్నాడు. అంతా ఒక మహిమండి, ఎవరెవరి పని వాళ్ళది అన్నట్టు. చూడండి ఎంత బాగా చేస్తూ ఉన్నారు. చాలా బాగా అనిపించింది నాకైతే. దీన్ని అయితే పచ్చగరిగ అంటామండి మా భాషలో అయితే, మేమైతే పచ్చగరిగ అంటాము. చూడండి, ఇలా అయితే విన్యాసాలు చాలా బాగా చేస్తూ ఉన్నారు. బాగా ఆడిపిస్తారండి, బాగా వేస్తారు ఇంకా ఎక్కువగా. నేనైతే వచ్చేసాను. చూడండి, ఇప్పుడైతే ఆయనకైతే చాలాసేపు ఆడారు. ఆడిన తర్వాత అయితే ఇలా కొరగట్ట పెట్టుకొని అయితే తనకు పాలు ఇస్తారండి. ఏది వాళ్ళు డైరెక్ట్గా తాగరంట, ఎందుకో దిష్టి అయిపోతుంది అనేసి అయితే ఇలా ఎవరు చూడకుండా బట్ట మూసి పెట్టుకుని అయితే వాళ్ళకి నీళ్ళు కానీ పాలు కానీ అలా ఇస్తారు. అలా అయిపోయింది. ఇప్పుడైతే కోలాటాలు అయితే స్టార్ట్ అయిందండి. గరగాయన అయిన తర్వాత గుడి దగ్గర అయితే కోలాటాలు స్టార్ట్ అయింది. చూడండి ఎంత బాగా ఆడుతున్నారో, చాలా బాగా ఉండింది, చాలా బాగా నచ్చింది కూడా. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూడండి, విలేజెస్లో అయితే ఇలా చాలా బాగా అందరూ కలిసి చాలా బాగా ఉంటారు. ఎంతమంది ఉన్నారో చూడండి అందరూ అయితే. వీళ్ళైతే కోలాటాలు చాలా బాగా వేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. లేడీస్ చాలా బాగా వేశారండి.
ప్రతి ఒక్కరూ కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఒక కామెంట్ కూడా చేసేయండి. ఇప్పుడైతే చూడండి, ఇంకా కోలాటాలు అయిన తర్వాత అయితే దేవుడు అయితే ఉత్సవం రెడీ అయిపోయిందండి. ఇలా అయితే ఉత్సవం అయితే రెడీ అయిపోయి ఊర్లోకి బయలుదేరిపోతుందండి. ఊర్లో అన్ని అందరి దగ్గర టెంకాయలు అయితే కొట్టుకొని అయితే దేవుడు ఉత్సవానికి అయితే రెడీ అయిపోయారు. ఎలా అనిపించింది ఈ వీడియో? ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే మరి ఉంటాను, బాయ్.